19 రూపాయలకే కాటన్ శారీ, 99 రూపాయలకే నాలుగు చున్నీలు, పట్టు చీరకి వడ్డానం ఫ్రీ అంట. ఏంటండి వీళ్ళు చందన బ్రదర్సా లేక మన సొంత బ్రదర్సా? అసలు ఇప్పటి వరకు ఇలాంటి ఆఫర్స్ ఎవ్వరు ఇచ్చుండరు. 8వ వార్షికోత్సవం పండుగ సీజన్ కి న్యూ ట్రెండింగ్ స్టాక్ రెడీగా ఉంది. ఈ డిసెంబర్ 1 నుండి మన కాకినాడలో ఉన్న చందన బ్రదర్స్ లో ఒకటి రెండు కాదు, స్టోర్ లో ఉన్న వస్త్రాలు, రెడీమేడ్స్, ఫుట్వేర్ 1000 రూపాయలు కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు. 99 రూపాయలకే టాప్స్, కంచికల పట్టు శారీస్ జస్ట్ 299 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. సూరత్ అండ్ కాటన్ శారీస్ 1+1 ఆఫర్స్ ఇచ్చేస్తున్నారు. ఉప్పాడ పట్టు శారీస్ 999 నుండే స్టార్ట్ అవుతున్నాయి. శారీస్ అన్నింటి మీద స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. వెస్టర్న్ టాప్స్ రెండు కొంటే ఒకటి ఫ్రీ. లెగ్గింగ్స్ కి కూడా బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా మెన్స్ వేర్ లో కూడా ఆఫర్స్ మామూలుగా లేవండి. జస్ట్ 999కే ఐదు షర్ట్స్ అంట. 1649 రూపాయలకి ఒక బ్లేజర్ కొంటే ఒక బ్లేజర్ పై 90% ఆఫ్ అంట. టూ ప్యాంట్స్ కొంటే ఒక ప్యాంట్ ఫ్రీ. ఓయ్ జీన్స్ లో ఏకంగా 60% ఆఫ్. అలాగే జస్ట్ 99 రూపాయలకి 1+1 పిల్లో ఆఫర్స్ అంట. ఒకటి రెండు కాదండి బాబు, మన చందన బ్రదర్స్ వాళ్ళు పెట్టిన ఆఫర్స్ చెప్పాలంటే వీడియో సరిపోదు. స్టోర్ కి వెళ్తే ఇంకా చాలా చాలా ఆఫర్స్ తో పాటు స్పాట్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. అడ్రస్ వచ్చేసి మెయిన్ రోడ్, కాకినాడ.